ప్రతి క్షణము, ప్రతి సందర్భం, ప్రతి ఒక్క పరిస్థితులలో కూడా మనుష్యుడు ఏదో ఆటంకం, ఏదో పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా అనేక మందిని మనం చూస్తూ ఉంటాం. అయితే చెబుతాను, నేను కూడా ఒకనొక సమయంలో మరి పాపముతో నింపబడిన నాకు జీవితం, చీకటి అంధకారము కలిగిన జీవితం, మరణకరమైన జీవితం, ఇలాంటి పరిస్థితుల్లో నేను జీవిస్తున్నప్పుడు ఈ శుభప్రదమైన మాట, ఈ ఆనందకరమైన మాట, నా యొద్దకు రండి, నేను యేసుక్రీస్తు వారు చెప్పిన మాటను నేను విశ్వసించాను. కనుకనే ఈ యొక్క సాయంకాల సమయంలో నేను పొందిన ఆశీర్వాదాన్ని, నేను పొందిన క్షేమమును, నేను పొందిన దేవుని ప్రేమను మీ మధ్యకు వచ్చి నేను తెలియచేయడానికి నేను ఆశపడి మీకు చెబుతా ఉన్నాను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క రక్షణ మనకి ఇవ్వటానికి ఆ రక్షకుడు చేసిన గొప్ప కార్యం ఏమిటంటే, మన యావత్తు చేసిన యొక్క పాపమును బట్టి, మన క్రియలను బట్టి, మన యొక్క హృదయంలోని దురాలోచన బట్టి ఇవన్నీ కూడా మనుషుని అపవిత్రపరిచినాయి. కాబట్టి అపవిత్రపరచుట అని అంటే చీకటి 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 క్రియలు మనవులము చేసిన వారముగా ఉంటున్నాం. కాబట్టి మానవుడు పాపి అని అన్నదానికి అర్థం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆ పాపము తీసివేయడానికి కొరకాయ ఆయన రక్తాన్ని చిందించినారు, ఆయన సమాధి చేయబడినాడు, ఆయన తిరిగి లేపబడుతూ వచ్చినారు. కాబట్టి మనకు విడుదల ఉన్నది, మనకు రక్షణ ఉంది, మనకు విమోచన ఉన్నది. అది ఎప్పుడు ఉన్నది అని అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఆ రక్షణ యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించిన ఆయన మన విడుదలను గ్రహించడానికి యేసుక్రీస్తు ప్రభు ఆ శ్రేష్టమైన రక్షణ మనకందరికీ అనుగ్రహిస్తూ వచ్చినాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, నా కొరకే యేసుక్రీస్తు ప్రభు జన్మించాడని నేను నమ్ముతున్నాను. రెండవది, మనందరి కొరక యేసుక్రీస్తు ప్రభు రక్తాన్ని చిందించి సమాధి చేయబడి తిరిగి లేబడి నమ్ముచున్నాను. కనుక ఈ సాయంకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఈ శబ్ద తరంగం ద్వారా చెబుతున్న మాట ఏమిటంటే, నా యొద్దకు రండి, నేను మీకు విడుదల అనుగ్రహించదును అని చెప్తా ఉన్నారు. కాబట్టి నా యొద్దకు రండి అనే ఆహ్వానము ఈ లోకంలో ఎవరైనా ఇవ్వగలుగుతారా? నా యొద్దకు రండి, నేను మిమ్మల్ని విడుదల అనుగ్రహిస్తానని ఎవరి గురించి అయినా చెప్పగలుగుతారా? అయితే ఆయన దేవుడు కనుక, సమస్తాన్ని విడుదల చేయగలిగిన శక్తివంతుడు కనుక, దయాళుడు, కనికరం కలిగిన వాడు కనుక, ఆయన ప్రేమ గొప్పది కనుక మన కొరక ఈ లోకంలోకి వచ్చిన ఆయన మన కొరక త్యాగాన్ని అనుగ్రహిస్తూ వచ్చినాడు. ఆ త్యాగం ఏం తెలియజేస్తుందనంటే, ఆయన మనందరి కొరక ఆ రక్షణ ఇవ్వటానికి ఆ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు మన పాపముల కొరకాయ ఆయన సిలువబడుతూ వచ్చినాడు, కొరడాలతో కొట్టబడుతూ వచ్చినాడు, రక్తము చిందిస్తూ వచ్చినాడు. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగదు. అయితే మనుషులు చేస్తూ ఉన్న ఈ యొక్క జంతువుల పక్షుల యొక్క రక్తమును పాపము తీసివేస్తూ ఉన్నాయని మనుషుడు నమ్ముతూ ఉన్నాడు. నేను కూడా దానికి సమ్మతి తెలుపుతున్నాను. అయితే పశువులు కానీ జంతువులు కానీ లేకపోతే ఆ పక్షులు కానీ ఇవేమి పరిశుద్ధమైన జీవితాలు జీవించవు కాదు. అయితే మన పాపం పోవాలంటే పరిశుద్ధుడు పుణ్యాత్ముని యొక్క రక్తం కావాలి. కనుక యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధుడు, ఆయనలో పాపము లేదు. ఆ పాపము లేని ఆయన మనం మన కొరకైన పాపిగా చేయబడుతూ వచ్చినాడు. మన కొరకు ఆయన వెల చెల్లిస్తూ వచ్చినాడు. మన కొరకు ఆయన క్రయము చెల్లిస్తూ వచ్చినారు. ఈ దినము ఈ క్షణములో నీకు విడుదల అనుగ్రహించే అని ప్రభువారు సెలవిస్తున్నారు. అందుకనే ఆయన సెలవిస్తున్న మాట, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నేను మీకు విడుదలను విశ్రాంతిని అనుగ్రహిస్తానని ఈ సాయంకాల సమయంలో ఈ ఆహ్వానాన్ని యేసుక్రీస్తు ప్రభువారే, దేవుడైన ప్రభువారే, రక్షకుడైన ప్రభువారే ఆయన ఈ సాయంకాల సమయంలో వింటున్న మీకు నేను మీకు విడుదల అనుగ్రహించదునని ఈ మాటను సెలవిస్తూ ఉన్నారు. కనుక ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరును మీ ఇంటి వారును రక్షణ పొందుదురు. కొద్ది మాటలు చెప్పాము, అయితే శ్రేష్టమైన మాట, ఆశీర్వాదమైన మాట, దీవెనకరమైన మాట. మీ జీవితంలో మీరు దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఉండాలి అని ప్రభువే ఆశపడి శబ్దపరంగా తెలియజేస్తూ వచ్చినాడు. మేము ఎలాగ పూర్వము ఆ మీరు దీవెనకరముగా ఉండట కొరకై మేము ఆ ప్రార్థన చేసి ముందుకు వెళ్తాం. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనములు. ఈ సాయంకాల సమయంలో ఇక్కడ ఉన్న ప్రాంత వాస్తవులు దేవుని మాటను విన్నారు. నా యొద్దకు రండి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటను ఆలకించారు. ప్రభా, అనేక మందిని ముట్టిన స్వస్థపరిచిన దేవుడు, మా ప్రియులు ఎంతో మంచివారు, నీ మాటను విన్నారు గనక వారి యొక్క జీవితము ఆశీర్వాదకరముగా దీవెనకరముగా యేసుక్రీస్తు ప్రభు రక్షకుడు నాకు అనుగ్రహించననే మాటను వారి యొక్క జీవితంలో అటువంటి సంతోషం ఆనందం వారు పొందుట పొందటానికి ఈ సమయాన్ని వారికి దీవెనకరముగా చేయండి. కనుక వారి పనులలో, వాళ్ళ ప్రయాసల్లో, వారి ఉద్యోగాలలో మీరు తోడుగా ఉండండి, వారి పిల్లల చదువులో మీరు తోడుగా ఉండండి, వారి క్షేమమును మేము కూడా కోరుతున్నాం. అటు రీతిగా వారిని ఆశీర్వదించమని కోరుతూ యేసుక్రీస్తు ప్రభువారు శ్రేష్టమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.